ఏమనగా ప్రభు అయిన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు నశించుటకై.
శరీరేచ్ఛలు అన్న కాడ పుట్టినోట్లో ఏముంది?
రెండు
పుట్టినోట్లో ఏముంది?
శరీరం.
శరీరము నశించుటకాయ్. అది ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షించబడాలంటే ఇప్పుడు వాడి శరీరం నశించాలి. లేకపోతే ఆ శరీరం ఉందనుకో, వాడు ఇంకా చేసి ఇంకా చేసి ఇంకా చేసి చివరికి ఆత్మ కూడా నాశనం అయిపోయే పాపానికి వెళ్తాడు వాడు. వాడి ఆత్మ రక్షించబడాలంటే వాడి శరీరం ఇప్పుడు అప్పజెప్పబడాలి. దేనికి? నశించడానికి అప్పజెప్పబడాలి. ఎందుకంటే వాడు పాపం మానుకోలేకపోతున్నాడు, అలాగని నన్ను వదులుకోలేకపోతున్నాడు. నేను కావాలంటున్నాడు, పాపం కావాలంటున్నాడు. కుదరదంటున్నాను నేను. ప్రభు కావాలంటే పాపాన్ని వదిలేయాలి. ప్రభువు కావాలి, పాపం కావాలి. ఎందుకురా అట్లయిపోతున్నావు అంటే, ప్రభువా మానలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా. ఓకే, don't worry, నేను విడిపిస్తా. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులై ఉన్నారు. ఒక బలహీనత అనుమతిస్తాడు, చూసుకోరా మానుకో అని. అర్థమైందా? మరి మామూలుగా విడిపించమంటే అట్టు ఎట్ట ఎట్ట విడిపించాలా నిన్ను? ప్రభువా నేను మానుకోలేకపోతున్నాం ప్రభువా, నువ్వే విడిపించు తండ్రి. స్తోత్రం ఆయన. ఓ మందు బాబునే తీసుకుందాం, మందు బాబునే తీసుకుందాం. బాప్తీసం పొందాడు, మారు మనసు పొందాడు, దేవుని మార్గంలోకి వచ్చాడు, కానీ మళ్ళీ మొదలుపెట్టాడు. చాలామంది నాకు చెప్పే విషయం, అయ్యా వచ్చాడా, బాప్తీసం పొందాడా, నా లోలు ఉన్నాడా, మళ్ళా మొదలు పెట్టాడయ్యా. ఓకే, నేను అంటాను don't worry, యేసు ప్రభుని వదిలేశాడా అంటాను. ఆహా, ఆయనంటే మళ్ళా గౌరవమే, అట్టుండి కూడా పాటలు పాడతాడు, ఏది కథ వేసుకొని చుక్క, అట్టుండి పాటలు పాడతాడు, అట్టుండి కూడా రెండు మోకాళ్ళు వేసి అయ్యా ప్రభువా అంట. రైట్, చెప్తా విను. అట్లుండి దేవుణ్ణి గౌరవిస్తున్నాడు, ఇటు దేవుడు కావాలనుకుంటున్నాడు, అటు మందు కావాలనుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి వాడిని? అప్పుడు ప్రేమగల దేవుడు ఏం చేస్తాడంటే, ఏందిరా నీ సోఫా అంటాడు. నేను నిన్ను వదలలేకపోతున్నా, నిన్ను వదిలితే నరకానికి, అందుకని నువ్వు కావాలా నరకానికి పోకుండా. అలాగని దీన్ని కూడా వదలలేకపోతున్నా. ఏంటది? కొంతమందికి ఏమో మందు, కొంతమందికి అక్రమ సంబంధాలు, కొంతమందికి ఏమో అవినీతి కార్యకలాపాలు, కొంతమందికి ఏదో ఉంటాయిగా ఎవరు సోపల వాళ్ళకి. నాకు నిన్ను నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, అట్లాగే నీ పాపాన్ని కూడా వదలలేకపోతున్నాను. నన్ను ఏం చేయమంటావురా? నువ్వు వదిలిచ్చు ప్రభా. వదిలించమంటావా? విడిపించు ప్రభా. విడిపించమంటావా? అవును తండ్రి. ఓకే, నేను చూసుకుంటాను ప్రశాంతంగా.
కొద్ది రోజుల తర్వాత తింటుంటాడు, వాంతి వస్తుంటుంది, తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. చిన్నగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. అంతకుముందు అప్పనంగా తాగి ఏది పెడితే అది చెత్త చెదారం మొత్తం తిన్నోడు ఇప్పుడు కాస్త తింటే వాంతి అవుతుంటుంది. విడిపించమని ప్రార్థన చేశాడుగా, స్తోత్రం. మళ్ళీ మరి ఎట్లా విడిపించాలి? తాడేసి ఏమన్నా లాగాల? బార్ షాప్ కాడికి ఇటు పోతుంటే యమధర్మరాజు కానీ యమపాశాన్ని వేసినట్టు వీడి మెడకి ఏమన్నా వేసి లాగాల? కుదరదుగా, అట్ట చేయడుగా. కాబట్టి నన్ను విడిపించు అంటే వానికై వాడే మానుకునే పరిస్థితి తీసుకొస్తాడు. ఎందుకు? తిండి బాటలా. చిన్నగా ఇంట్లో చెబుతాడు, ఏంది అన్నం తింటలేదు ఏంది అంటే, తింటున్నానమ్మాయి బయటికి పోయి కక్కుతున్నాను, నిన్ను వాంతి వస్తుంది, నీరసం వస్తుంది, బాగలా అంటాడు. తాగి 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 ఎన్నిసార్లు చెప్పా, విన్నావా? ఇప్పుడు ఆ సోది కాదు, ఏంది నాకు ఎందుకు అవుతుంది వాంతి, ఎందుకు అవుతుంది నాకేం తెలుసు, డాక్టర్ కాడికి పోదాంపా. సో తీసుకెళ్ళి డాక్టర్ కాడికి తీసుకెళ్ళి నాకేంది అడుగులు కూడా పడట్లే, కళ్ళు తిరుగుతున్నాయి, నీరసం, దాదాపు ఆరేడు రోజుల నుంచి తిండి లేదు. మరి ఇన్ని రోజుల నుంచి ఇట్ట ఉంటే మరి ఇప్పుడు చెప్పావే, సరేలేపా ఎందుకు అయిపోయింది పా. డాక్టర్ కాడికి పోగానే డాక్టరు టెస్ట్ చేసి, అబ్బాయి లివర్కి స్టార్ట్ అయిందయ్యా ముహూర్తం అంటాడు. స్తోత్రం. దేనికి? అబ్బాయి అయ్యా ఉందా అంటాడు. పాంగానే ముందు టెస్టులు చూసి ఉందయ్యా అంటాడు. ఎప్పుడన్నా ఒకసారి అండి షోలు వద్దులే నిజం చెప్పు అంటాడు. కాస్త తాగుతానండి అంటాడు. కాస్త కాదు గట్టిగానే తాగావు, లివర్కి న్యాయం జరిగింది, మరి ఎట్లా డ్యామేజ్ గట్టిగానే అయ్యింది, మరి ఏమన్నా మానుకుంటావా, మందులు రాస్తా, మళ్ళీ తాగావంటే మాత్రం పక్కన ఆమెకు చెబుతాడు, ఇంకా మళ్ళీ తాగాడు అనుకోమ్మా ఇక్కడికి దేవాకి ఆసుపత్రికి, గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అంటాడు. ఎందుకంటే సస్తే అక్కడే మాతృలు ఉండేది. స్తోత్రం. అందుకని చెబుతాడు అన్నమాట. ఇంకోసారి తాగాడు అనుకో ఎడగ దేవాకు గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అని చెబుతాడు. ఇక ఆలోచిస్తాడు, వచ్చి ప్రార్థన మోకాళ్ళు వేస్తాడు, ప్రభువా దాని నుంచి విడిపించు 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 అంటే ఈ టైపులో విడిపించావా, మరి నాకు వేరే మార్గం లేదు కుమారుడా, ఇంకా నిన్ను ఆ రూట్లో రాకపోతే నువ్వు లొంగట్లే, మరి ఏం చేయాలా?
ఇక అప్పుడన్నా సిగ్గు తెచ్చుకొని పరిశుద్ధుల సావాసంలోకి వచ్చి, ఛీ ఎందుకు దాన్ని దేవుని మార్గంలో ఉండి నేను అలా చేయకూడదు, చేసినందుకే నాకు ఈ శిక్ష వచ్చింది, చేయకూడదు. ఏది ఫస్ట్ బలహీనత, బలహీనతే. డాక్టర్ గట్టిగా బెదిరిపెట్టి పంపించాడు, అయిపోయింది. కొద్ది రోజులు ఆగి పరిశుద్ధులతో తిరిగి, లేదన్నా మానేశా, ఇప్పటికీ పదకొండు రోజులైంది, అస్సలు మాట్లాడే పనే లేదు, డాక్టర్ చెప్పాడుగా ఇక తాగితే పోతావని, ఇంక బాటిల్లా రైట్ అట్నే ఉండయా. ఒక నెల లేకపోతే ఒక ఇరవై రోజులు అట్ట గట్టిగా ఉంటాడు. తర్వాత వాడు తయారు, ఎవడు గాలోళ్ళు ఉంటారుగా, అరే ఈడేంది బతికిపోయాడు ఏందిరా, ఈయన్ని మళ్ళీ లాగాలని వాళ్ళు, వాళ్ళ ఆప్యాయత వేరు అసలు, డ్రింక్ మాస్టర్ల ప్రేమ వేరు అసలు. ఎంటర్ అయిపోయి కొత్త బ్రాండ్ వచ్చిందిరా, అసలు మామూలు లేదురా నాయన. ఇంకొకటి కూడా తెలుసా నీకు శుభవార్త ఏందో, అది తాగితే లివర్కి కూడా ఏం కాదంట, అది తాగితే లివర్కి కూడా ఏం కాదనంట అనగానే, అదేంద్రు లివర్కి కూడా ఏం కాంది, ఎట్టెక్కిద్దిరా, ఎక్కటం మామూలుగా ఎక్కట్లేదు అస్సలు, కొద్దిగా తీసుకుంటే చాలు తిప్పేస్తుంది, మళ్ళీ లివర్కి ఏం కాదంట అనగానే వీడికి అలాంటి ఆఫర్ కోసం ఎదురు చూస్తుంటాడు కదా. ఇక మళ్ళీ ఎంటర్ అవుతాడు. లివర్కి హాని చేయని మద్యం ఏముంది చెప్పండి? ఏది ఉండదు. బీరుతో సహా డ్యామేజ్ చేసింది. చిన్నగా మళ్ళీ వెళ్ళి మూతి పెడతాడు, మొదలు పెడతాడు. ఈసారి ఫస్ట్ బలహీనతగా వచ్చింది, ఈసారి వ్యాధిగా మారింది, దీర్ఘ వ్యాధి. ఇందువలననే మీరు అనేకులు బలహీనులు రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారంటే చచ్చిపోతున్నారు కూడా. ఎందుకు చేస్తున్నారు? అడుగుతున్నారు, దేవా నన్ను విడిపించు అని. బలహీనత పెట్టాడు, వదిలిపెట్లా. రోగం పెట్టాడు, వదిలిపెట్లా. ఒరే నువ్వు అది కావాలంటున్నావు, నేను కావాలంటున్నావు, రెండు కుదరదురా బాబు, ఇక వచ్చేసేను అంటాడు. ఇక భూమి మీద ఉంటే మాత్రం నువ్వు పోరాటం తరచుగా ఓడిపోతున్నావు, అలాగే వదిలేశాను అనుకో చివరికి మరణకరమైన పాపంలోకి పోయి ఆత్మ కూడా నశించిపోయిద్దిరా, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు సుబ్బారావు అంటాడు, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు వెంకట్రావు అంటాడు. ఎంతమందికి అర్థమైందో? డౌట్ ఏం లేదుగా, క్లియర్గా అర్థమైందిగా? లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమైందో లేదో మరి. రైట్, చాలా సంతోషం. ఇంత తేటగా జీవితం అర్థం కాకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి మరణకరము కాని పాపమైనా దానికి అవకాశం ఉందిలే, క్షమాపణ ఉందిలే అని దాన్ని పదే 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 జరిగించడానికి ఆతురపడకూడదు. ఏ కాడికి వాటి నుంచి తప్పించుకోవటానికే మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి, మనం ఫైట్ చేయాలి సోదరులారా.
మనల్ని మనం భద్రం చేసుకోవటానికి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి భద్రం చేసుకునే ప్రక్రియలో ఉపయోగపడే సాధనాల్లో ఒకటి ఉపవాస ప్రార్థన. మరణకరం కాని పాపమే కదా, ఏముంది నేను ఇది చేసి ఒప్పుకుంటాను, దిద్దుకుంటాను అనుకుంటే చివరికి మరణకరమైన పాపంలోకి వెళ్ళే అవకాశం ఉంది. మొక్కలోనే తుంచేద్దాం. ఉపవాసంతో దేవుని వైపు తిరుగుదాం. దేవా దేవా, నిన్ను కోరుకుంటున్నాను ప్రభువా, నీ సన్నిధిని కోరుకుంటున్నాను.
క్షమించు
పాపము నాకొద్దు, పాపపు వ్యసనాలు నాకొద్దు, పాపపు దురలవాట్లు నాకొద్దు, తప్పుడు జీవితం నాకొద్దు.
వద్దు దేవా, వద్దు దేవా, వద్దు దేవా, వద్దు దేవా.
ఇదిగో నేను నా పొట్ట మార్చుకొని నీ పాదాల దగ్గరికి వచ్చా.
అవును దేవా,
నీకే అర్థమైపోతుంది, నేను ఇలా వచ్చానంటేనే నీకు అర్థమవుతుంది నేను దాన్ని విసర్జించానని, నేను దాన్ని ఒప్పుకోవట్లేదని, నేను పాపంతో రాజీ పడట్లేదని నీకు అర్థమవుతుంది తండ్రి.
అవును తండ్రి, అవును
నాకు ఇష్టం లేదు పాపంలో బ్రతకటం, నాకు ఇష్టం లేదు వ్యసనాల్లో బ్రతకటం, నాకు ఇష్టం లేదు శాపగ్రస్తమైన జీవితం జీవించటం.
అవును తండ్రి,
అందుకే నా తప్పులు ఒప్పుకొని మారు మనసు పొంది ఇదిగో నీ వైపు తిరుగుతున్నాను.
అవును తండ్రి.
నన్ను నీ రక్తముతో కడుగు, నన్ను నీ రక్తముతో కడుగు, నన్ను నీ రక్తముతో కడుగు.
కడగండి, కడగండి,
నాలో నీ పరిశుద్ధాత్మ నుంచి క్రొత్త అభిషేకము నా మీదికి పంపించు, నూతన శక్తి నా మీదికి పంపించు ప్రభువా.
పంపించండి దేవా,
నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
పంపించండి. స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరెవరికి ఏ వ్యసనాలు ఉన్నాయో, ఎవరెవరికి ఏ అలవాట్లు ఉన్నాయో, అశ్లీల చిత్రాలు చూసే అలవాటు ఉంది కొంతమందికి, అశ్లీల చిత్రాలు చూసే అలవాటు ఉంది కొంతమందికి, మోహపు చూపులు కొంతమందికి, తప్పుడు జీవితపు విధానం కొంతమందికి, రహస్య పాపాలు, క్యారెక్టర్లెస్ లైఫ్. చూద్దాం, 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 ప్రార్థన చేద్దాం. ఇవన్నిటిని మనం పరిశీలించుకుందాం, మనలోనికి మనం తొంగి చూద్దాం. లోకులను చూడటం కాదు, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అంటం కాదు, నీలోనికి నువ్వు, నాలోనికి నేను, మనల్ని మనం విమర్శించుకుందాం.
దేవా, దేవా,
మారు మనసు పొంది ప్రభు వైపు తిరుగుదాం.
క్షమించండి దేవా, క్షమించండి దేవా.
ఈరోజు దేవునికి ఒక సాక్ష్యం ఇచ్చావు. ఉపవాసంతో ఆయన దగ్గరికి వచ్చి, దేవా నాకు నువ్వు కావాలి, నాకు చెడుతనం వద్దు అని ఒక సంకేతాన్ని ఇచ్చావు. సంతోషం.
అవును తండ్రి,
ఈ మారు మనసును దేవుడు హర్షిస్తున్నాడు.
అవును దేవా.
తప్పకుండా నీవు ఆశీర్వాద కారణమవుతావు, తప్పకుండా నీవు ఆశీర్వదించబడతావు.
ఆమేన్, ఆమేన్.
ఎందుకంటే మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగిన వారిని ఆయన సంతోషించి దీవించినట్టు లేఖనం సాక్ష్యమిస్తుంది.
దేవా,
దావీదు పాపం చేశాడు, పశ్చాత్తాప్తుడై మారు మనసు పొంది దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు అతనిని ఆశీర్వదించి అతని సింహాసనాన్ని అతనికి స్థిరపరిచాడని రాస్తుంది.
దేవా, ఆమేన్,
సంసోను తేడా పడ్డాడు, తన తప్పొప్పుకొని దేవుని వైపు మళ్ళీ పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకున్నప్పుడు శత్రు. కాబట్టి మారు మనసు పొంది దేవుని వైపు తిరిగిన ప్రతి ఒక్కరిని దేవుడు కనికరిస్తాడు.
ఆమేన్.
హిజ్కియా, హిజ్కియా మరణకరమైన జబ్బు, క్యాన్సర్ జబ్బుతో బాధపడిన హిజ్కియా దేవుని వైపు ముఖం తిప్పుకొని, గోడ తట్టు ముఖం తిప్పుకొని పశ్చాత్తాప్తుడై దేవునికి ప్రార్థన చేసినప్పుడు, తన జీవితాన్ని దేవుని ముందు ఉంచినప్పుడు దేవుడు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను నీకు ఇస్తున్నాను, పదిహేను ఏళ్ళ ఆయుష్ నీకు పొడిగిస్తున్నాను పొమ్మన్నాడు.
దేవా, దేవా, దేవా,
మారు మనసును సంతోషించే దేవుడు, మారు మనసును ఇష్టపడే దేవుడు.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం, దిద్దుకుందాం. ఎక్కడ ఎవరు ఏ లోపాలు కలిగి ఉన్నా దిద్దుకోండి. ఒక క్రొత్త జీవితాన్ని మొదలు పెడదాం. నేను ముగింపులోకి వెళ్తున్నాను. ఇక మీకు సమయం ఇస్తాను. మీరు వ్యక్తిగతంగా దేవునితో ప్రార్థన చేసుకోవటానికి మీకు మంచి టైం దొరుకుతుంది.
దేవా, తండ్రి దేవా, స్తోత్రం దేవా, నీకు స్తోత్రం
ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడు అయిన మా తండ్రి, సర్వాధికారి అయిన మా యేసయ్యా, నీకే స్తోత్రాలు నాయన.
దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
పరిశుద్ధుడైన దేవా, అందుకు మనసారా స్తుతులు చెల్లిస్తూ నీ పక్షాన్ని నిలబడుతున్న దాసుని వాడుకొని మందరితో సూటిగా తేటగా మాట్లాడి బలపరచమని ఈ ఆరాధన మీ పాద పద్మములకు సమర్పించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.